అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ముప్పైవ తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం, వారం వచ్చేసరికి వాళ్ళ శుక్రవారం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజయం వచ్చిందో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో చెబుతాను. జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. అలాగే ఇంకా వేరే సోషల్ మీడియా లింకులు కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ వాళ్ళు వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవి జాయిన్ అవ్వండి. సో ఇంకా కొంచెం బ్యాక్గ్రౌండ్లో నాయిస్ డిస్టర్బెన్స్ వస్తుంది, అది నాకు అర్థమవుతుంది. సో దాన్ని అయితే పట్టించుకోమాకండి. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈ రోజు మొత్తం మనకి పునర్వసు అనేది నడుస్తూ ఉండిద్దండి. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి కాక అనేది కోడి మీద విజయం సాధిస్తుంది, పసింగల కాక అనేది పింగళ మీద విజయం సాధిస్తుంది, కోడి అనేది శుద్ధ కాకి మీద విజయం సాధిస్తుంది, నెమల అనేది డాగ మీద విజయం సాధిస్తుంది, పిచ్చుకవర్ణ పిచ్చుకవర్ణ గౌడు వచ్చేసరికి నల్లపొర కలిగిన ఎర్ర కోళ్ళ మీద అయితే విజయం సాధిస్తుంది. సో ఇవన్నీ మనకైతే పునర్వసులో గెలిచే ఓడేవి. గుర్తుపెట్టుకోండి, ఈ నక్షత్రం అయితే మాత్రం మనకి ఈరోజు మొత్తం అయితే నడుస్తూ ఉంటుంది కాబట్టి ఒకటే నక్షత్రం కాబట్టి దీంట్లో ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో చూసుకొని మీరైతే దెబ్బలాట అనేది వేసుకోండి. నక్షత్రం పరంగా వేసుకున్న వాళ్ళైతే ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మీరైతే దెబ్బలాట అనేది వేసుకోండి, నక్షత్రం పరంగా వేసుకోవాలనుకునే వాళ్ళు.
అలాగే మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే డీవార్మింగ్ ట్యాబ్లెట్స్ ఒక్క ట్యాబ్లెట్లు అయితే అందుబాటులో అయితే ఉంటాయండి. మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి. అలాగే మన దగ్గర వంద ట్యాబ్లెట్లు వచ్చేసరికి ఐదు వందలు పడుతుంది, యాభై ట్యాబ్లెట్లు వచ్చేసరికి మూడు వందలు పడుతున్నాయి. సో ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాదే, మీరు నాకు డైరెక్ట్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. ట్రాన్స్పోర్ట్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉందండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి ఈ ట్యాబ్లెట్ సంబంధించి. మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ కిట్ కూడా అయితే అవైలబుల్గా అయితే ఉంటుందండి. ఒక కిట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి. ఈ కిట్ అనేది ఏంటంటే తెలియని వాళ్ళకి చెబుతున్నాను, మనకి పందెంలో పుంజులు ఉంటాయి కదా, కాళ్ళు పడిపోయినాయి, రెక్క జారిపోయినాయి, నడుము జారిపోయినాయి ఉంటాయి కదా, వాటి దగ్గర నుంచి స్పెర్మ్ వీర్యం అనేది కలెక్ట్ చేసి మన పెట్టలకైతే ఎక్కిస్తాము. సో దానికోసం ఈ కిట్ అనేది వాడతామండి. ఇది అనేది ఏంటంటే మనకి గుర్తుపెట్టుకోండి, సింగిల్ కిట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. మీరు ఎన్ని కిట్లు పెట్టుకున్నా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది అదే ఉండిద్ది, ఒకదానికైనా అదే, పది పెట్టుకున్నా అదే. సో కావాల్సిన వాళ్ళు నాకు నెంబర్ కాల్ చేయండి. ఇంకా మనం వచ్చేసరికి జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి తొలి జాము ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి డ్యాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఎర్ర కోడి కక్కరాయి, ఎర్రబొట్ల సేతువ, కోడి సేతువ, కోడి గేరువ, ఎర్ర కోడి మైల, కోడి రసంగి, కోడి నెమలి, కోడి ఎర్ర అబ్రాసు ఇవనేవి మనకు వచ్చేసరికి చూపులకైతే గెలుస్తాయి. ఇంకా చూపులకి ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి నెమలి, నెమలి పచ్చకాకి, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి పింగళ, కాకిడాగ ఇవనేవి మనకు వచ్చేసరికి చూపులకైతే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి ఈ జామ్లో వచ్చేసరికి. ఇంకా రెండో జామ్ అండి. ఇది వచ్చేసరికి ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకి నెమలి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక పచ్చకాకి, గట్టికాకి, నెమలి రసంగి, నెమలి మైల, నెమలి అబ్రాసు, నల్లబొట్ల సేతువ, నెమలి సేతువ, నెల నెమలి డాగ, కాకి డాగ, నెమలి పింగళ ఇవనేవి మనకి ఈ జాములో చూపులకైతే గెలుస్తాయి. ఇంకా చూపులకి ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ, కోడి పింగళ, కోడి నెమలి, కోడి పూల, కోడి కక్కరాయి, కోడి రసంగి, కోడి అబ్రాసు, కోడి మైల, ఎర్రబొట్ల సేతువ, కోడి సేతువ ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులకి అనేవి ఓడిపోతాయండి. తర్వాత మన వచ్చేసరికి మనకి మూడో జామ్ అండి. ఇది వచ్చేసరికి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కోడి పింగళం కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి పొల, కోడి సేతువ, కోడి మైల, తెల్ల కోడి కక్కరాయి, కోడి పచ్చకాకి, కోడి రసంగి, కోడి సవల ఇవన్నీ మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకైతే గెలుస్తాయి. ఇంకా చూపులకు ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ, కాకి నెమలి, నెమలి డాగ, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి కక్కిరాయి, నెమలి మైల, తొమ్మిది వన్నె కాకి, పచ్చకాకి ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులకైతే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకేంటంటే నాలుగో జాము. ఇది వచ్చేసరికి మనకేంటంటే ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ముందుగా మనం చూపులు గెలిచేవి చూసుకుంటే కాకి డాగ, కాకి డాగ పర్ల, గట్టికాకి, ఎర్రమైల, ఎర్ర అబ్రాసు, రసంగి డాగ, గంధబొట్ల, పెట్టమారు ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో చూపులు అయితే గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి కాకి, కోడి నెమలి, కోడి రసంగి, కోడి సేతువ, కోడి పూల, నల్ల కక్కిరాయి, కోడి మైల ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకైతే ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ చెప్పబోయేది వచ్చేసరికి వెన్నెల పందాల్లో ఆఖరిదండి. ఇది వచ్చేసరికి మనకి ఈ జామ్ అనేది మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది సాయంకాలం. ఇంకా దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి నెమలి పింగళాన్ని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ముందుగా మనం చూపులు గెలిచేవి చూసుకుంటే తెల్ల నెమలి, తెల్ల సేతువ, పాల అబ్రాసు, నెమలి పింగళ రసంగి, నెమలి పింగళ అబ్రాసు, నెమలి పూల, గౌడ్ డాగ ఇవన్నీ మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకైతే గెలుస్తాయి. ఇంకా చూపులకు ఓడిపోయి చూసుకుంటే కనుక కోడికాకి, కోడి డాగ, కోడి మైల, కోడి కక్కరాయి, నల్లబొట్ల కోడి సేతువ, కోడి పింగళ, కోడి పచ్చకాకి ఇవన్నీ ఈ జాములో చూపులకైతే ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుంచి చెప్పేవన్నీ రాత్రిపూట పందాలండి.
ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మనకి ఆరో జాము. ఈ జాము అనేది మనకి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది రాత్రిపూట. అలాగే దీంట్లో ముసుగు వచ్చేసరికి మనం కోడి రసం కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఈ జాములో చూపులు గెలిచేవి చూసుకుంటే కోడి నెమలి, కోడి మైల, కోడి పా కోడి పసుపు అబ్బరాసు, కోడి మిరప పండు డేగ, కోడి నెమలి కక్కరాయి, కోడి ఎర్ర కక్కరాయి, ఇవన్నీ మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకైతే గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కట్టుకాకి, నల్లకట్టు అబ్రాసు, నెమలి అబ్రాసు, బాగా పసింగల కా కాకులు, అలాగే కాకి డేగలు, ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి ఏంటంటే చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము. ఇది వచ్చేసరికి మనకి ఏంటంటే ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకి నెమలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా దీంట్లో చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పసింగల కాకి, నల్లకట్టు అబ్రాసు, నెమలి అబ్రాసు, కోడి నెమలి, పచ్చకాకి నెమలి, కోడి కాకి, కట్టు కాకి, ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులకైతే గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక శుద్ధ డేగ, మిరపండు డేగ, ఎర్రపూల, ఎర్రబొట్ల సేతువ, కోడి డేగ, కోడి పింగళ, ఇవనేవి మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఓడిపోతాయండి ఇవి వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ చెప్పబోయే జామే ఆఖరి జాము, ఎనిమిదోది. ఇంకా రాత్రిపూట పందాల్లో కూడా అదే ఆఖరి జాము అండి మనకు వచ్చేసరికి. ఈ జాము అనేది మనకు వచ్చేసరికి ఏంటంటే రాత్రిపూట పది నలభై ఎనిమిది నుంచి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి మనం కాకి పొలాన్ని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ కాకి, కాకి డేగ, పచ్చకాకి, గౌడు పిక్కల కాకి, ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక సేతువ, పసింగల సేతువ, నెక్స్ట్ నెమలి పింగళ, పర్లా నెమలి, ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకైతే ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఏంటంటే ఇవనేవి ఇంక ఇక్కడతో అయిపోయింది. ఇక జాముల ప్రకారంగా పగలు రాత్రివి ఇంతటితోనే లాస్ట్ అండి. ఇంకా నెక్స్ట్ మనకు వచ్చేసరికి ఏంటంటే దిక్కు అనేది చూసుకుందాం. దిక్కు అనేది ఏంటంటే మనకి మన కోళ్ళని వచ్చేసరికి పడమర దిక్కు నుంచి వదులుకుంటే మన కోళ్ళకు వచ్చేసరికి విజయం సాధిస్తానికి ఎక్కువగా ఉండిద్ది. అలాగే కాకుండా తూర్పు నుంచి వదిలితే మనకి విజయం అనేది అంతకైతే రాదు మనకు వచ్చేసరికి. సో ఇదండి దిక్కు అనేది, పడమర దిక్కు అయితే వదులుకోండి మన కోళ్ళని వచ్చేసరికి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి శుక్రవారం రోజు గెలిచేవి ఓడేవి. ఈ వీడియో అనేది మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన కోళ్ళ మిత్రులందరికీ ఈ వీడియోని అనేది తప్పకుండా షేర్ అనేది చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అనేది చేపియండి మీరు వచ్చేసరికి.